ఈ రోజుతో మా మ్యారేజ్ కంప్లీట్ అయ్యి కరెక్ట్గా ఫైవ్ ఇయర్స్ అయితే అవుతుంది. ఈ ఫైవ్ ఇయర్స్లో మా లైఫ్లో ఎన్నో బాధలు, ఎన్నో సంతోషాలు.
మీ అందరికీ డౌట్ రావచ్చు, ఏంది ఆషాఢ మాసంలో మ్యారేజ్ డేనా, ఇది నిజమేనా అని చెప్పి మీకు డౌట్ రావచ్చు. ఏం చేద్దామండి, మా మ్యారేజ్ వచ్చేసి మాకు ఆషాఢ మాసంలోనే జరిగింది. కాదు కాదు, జరగాల్సి వచ్చింది. అసలు మాకు మ్యారేజ్ అయ్యిద్దో లేదో మాకే తెలియదు, మాకే పెద్ద క్వశ్చన్ మార్క్ అసలు. అది కాక మా మ్యారేజ్ వచ్చేసి టూ థౌజండ్ ట్వంటీలో అయింది. టూ థౌజండ్ ట్వంటీ అని మీకు గుర్తుకు రావచ్చు, కరోనా మీకు అర్థమై ఉండాలి. ఇప్పుడు పెళ్లి చేసుకున్న తర్వాత ఫస్ట్ టూ ఇయర్స్ అయితే నేను చాలా బాధపడ్డానండి. మీకు అందరికీ తెలిసిందే కదా, ఇలా ఇష్టపడి పెళ్లి చేసుకున్నప్పుడు చాలా బాధలు ఉంటాయి. అలాగే నేను ఎన్నో బాధలు ఫేస్ చేశాను. మా హస్బెండ్ వల్ల అయితే అసలు నేను ఎప్పుడు బాధలు ఫేస్ చేయలేదండి. మీకు ఆల్రెడీ బల్బ్ వెలుగు ఉండాలి మైండ్లో, ఎలా నేను బాధలు ఫేస్ చేశానని చెప్పి. అదేంటి మీకు ఎప్పుడు గొడవలు రాలేదా అని చెప్పి మీరు అనుకోవచ్చు. మాకు వచ్చినాయి, కాకపోతే ఏదో చిన్న చిన్నవి, ఒక రోజు ఒక రోజు కూడా మేము ఎప్పుడు మాట్లాడుకున్న లేదు. ఒక టూ మా టూ అవర్స్ లేకపోతే వన్ అవర్ అలానే మాకు ఎప్పుడు మా మధ్య చిన్న చిన్న గొడవలే వచ్చాయి, ఎప్పుడు మాకు పెద్ద గొడవలు రాలేదు. ఎందుకు పెళ్లి చేసుకున్నాను రా బాబు అన్న ఆలోచన కూడా నాకు మైండ్కి ఎప్పుడు రాలేదు. అలా రాకుండానే మా హస్బెండ్ అయితే నన్ను చూసుకున్నాడు. లవ్ మ్యారేజ్ చేసుకొని చాలా తప్పు చేశాను అన్న ఆలోచన కూడా నాకు ఎప్పుడు రాలేదు. మాకు ఎక్కడ అంటే మీకు తెలుసా, మీ పేరెంట్స్ ఒప్పించి పెళ్లి చేసుకోవచ్చు కదా అని చెప్పని కూడా మీరు అనొచ్చు. మాది వచ్చేసి ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ అండి. నా మాకైతే బాగా బలంగా నమ్మకం. మెయిన్ మా పేరెంట్స్ అసలు ఒప్పుకో అసలు పేరెంట్స్ ఒప్పుకోరని చెప్పి మాకైతే ముందే తెలుసు. అందుకని చెప్పి మేము ఇలా మ్యారేజ్ అయితే చేసుకోవాల్సి వచ్చింది. ఎన్ని బాధలు పడ్డా, ఎన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేసినా మేమైతే ఒకరినొకరిని అయితే వదులుకోలేదండి. ఒకవేళ వదులుకున్నట్టయితే ఆ పెయిన్ ఏంటో ట్రూగా లవ్ చేసిన వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. మేమెంత హ్యాపీగా ఉండటానికి కారణం మాకు ఏ అంటే నాకు కోపం వచ్చినప్పుడు మా హస్బెండ్ సైలెంట్గా ఉంటారు, మా హస్బెండ్కి కోపం వచ్చినప్పుడు నేను సైలెంట్గా ఉంటాను. అలా మాకు మా మధ్యలో అయితే ఎప్పుడు గొడవలు అయితే రాలేదండి, ఇక రావు కూడా. చాలా మంది మా పెళ్ళైన కొత్తల్లో వీళ్ళు ఎప్పుడు వీళ్ళు ఎందుకు కలిసి ఉంటారు, వీళ్ళు అసలుకి ఒక మంత్ లేకపోతే టూ మంత్స్ అలాగే ఉండి తర్వాత అయితే విడిపోతారని చెప్పి చాలా మంది అయితే అనుకున్నారు. మా విలేజ్లో కానీ మా రిలేటివ్స్లో కానీ. అలా అయితే మేము జరగనివ్వలేదు. అలా ఎందుకు జరగనిస్తామండి? ఇష్టపడి ఎంతో ఇష్టంగా పెళ్లి చేసుకున్నప్పుడు అలా ఎందుకు జరగనిస్తాం చెప్పండి.